ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథం తీసి నెహెమ్యా గ్రంథం మీ ముందుంచుకోండి. బైబిల్ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. పాత నిబంధన ముప్పై తొమ్మిది, క్రొత్త నిబంధన ఇరవై ఏడు. పాత నిబంధన గ్రంథం ఐదు భాగాలు, పెంటాచ్యూక్ ఐదు కాండాలు, historical books, histori book historical books అంటే చారిత్రాత్మక గ్రంథాలు, గద్య భాగం, ప్రవక్తలలో పెద్ద ప్రవక్తల గ్రంథాలు, చిన్న ప్రవక్తల గ్రంథాలు. ఈ విధంగా ముప్పై తొమ్మిది పుస్తకాలు వ్రాయబడ్డాయి. ఈ ముప్పై తొమ్మిది పుస్తకాల్లో హిస్టారికల్ బుక్స్, చారిత్రాత్మక గ్రంథాలకు సంబంధించిన వాటిల్లో ఈ గ్రంథం చివరి గ్రంథం. తర్వాత ఇంకా మనం చూస్తున్నప్పుడు పదహారవ పుస్తకం, నెహెమ్యా గ్రంథం పదహారవ పుస్తకం. ఇందులో పదమూడు అధ్యాయాలు ఉన్నాయి. ఈ పదమూడు అధ్యాయాల్లో నాలుగు వందల ఆరు వచనాలు ఉన్నాయి. నాలుగు వందల ఆరు వచనాల్లో పదివేల నాలుగు వందల ఎనభై మూడు పదాలు ఉన్నాయి. పదివేల నాలుగు వందల ఎనభై మూడు పదాలు ఉన్నాయి. పద్నాలుగు ప్రశ్నలు, పద్నాలుగు ఆజ్ఞలు ఉన్నాయి ఈ గ్రంథంలో. నెహెమ్యా అనే వ్యక్తిని గురించి కొంచెం చెబుతాను, జాగ్రత్తగా వినండి. నెహెమ్యా అనే మాటకు అర్థం ఓదార్చబడిన వాడు, Consoled by God and king. ఓదార్చబడ్డాడు. కన్నీటితో ఉన్న నెహెమ్యా ఓదార్చబడ్డాడు. అందుకే నెహెమ్యా అనే పేరు అతనికి చెల్లింది. నెహెమ్యా రాజవంశీకుడు. యూదులు బబులోనుకు చెరకు వెళ్ళారు. క్రీస్తు పూర్వం ఆరు వందల ఆరులో నెబోపలాసరు అనేటువంటి బబులోను చక్రవర్తి తన కుమారుడైన నెబుకద్నెజరును ఫరోనెకో అనేటువంటి ఐగుప్తు రాజు మీదకి యుద్ధానికి పంపించాడు. ఆ యుద్ధానికి వెళ్ళిన సందర్భంలో నెబుకద్నెజరును అనవసరంగా ఎదుర్కోవటానికి యూదారాజు ప్రయత్నం చేశాడు. ఆ యుద్ధంలో యూదారాజును సంహరించి కొద్దిమందిని నెబుకద్నెజరు చెరకు తీసుకుపోతున్నాడు. ఎందుకంటే నెబోపొలాసరు చనిపోయాడనే వార్త వచ్చింది. నెబుకద్నెజరు రిటర్న్ అయిపోయాడు. అతడు మరణించినప్పుడు మొదటి గుంపు వెనక్కి వెళ్ళారు. ఆరు వందల ఐదులో నెబుకద్నెజరు రాజ్యం వహించాడు అన్నమాట. ఆ తర్వాత మరలా ఐదు వందల ఎనభై ఆరులో మళ్ళా యుద్ధానికి వచ్చాడు నెబుకద్నెజరు. వచ్చినప్పుడు అత్యధికమైనటువంటి వారిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఎనభై ఆరులోనే మందిరాన్ని పడగొట్టేశాడు, యెరూషలేము మందిరాన్ని పడగొట్టించాడు. ఆ తరువాత నెబుకద్నెజరు యొక్క రాజ్యం బబులోను సామ్రాజ్యాన్ని పర్షియన్ కింగ్స్ సైరస్, కోరేషు అనేటువంటి వ్యక్తి క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిదిలో ఆ రాజ్యాన్ని నాశనం చేశాడు. బబులోను సామ్రాజ్యాన్ని నాశనం చేశాడు. బెల్షెజరు పరిపాలనలో ఉన్నాడు. అప్పుడు నెబుకద్నెజరు యొక్క కంటిన్యూషన్లో బెల్షెజరు పరిపాలనలో ఉన్నాడు. బెల్షెజర్ను ఓడించి కోరేషు ఈ ప్రత్యేకమైనటువంటి యూదుల్ని తన స్వాధీనాన్ని తీసుకుని దేవుడు అతనికి దర్శనం ఇవ్వటం ద్వారా, దేవుడు అతనికి చెప్పటం ద్వారా కోరేషు రాజు క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిదిలో ఒక డిగ్రీ ఇచ్చాడు. యూదులంతా కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోండి, ఇండిపెండెంట్ అయిపోండి, మీకు ఒక రాజ్యం ఏర్పరచుకోండి, మీరు దేవుని మందిరం కట్టండి అని చెప్పి పంపించాడు. అప్పుడు కోరేషు యొక్క మాట విని క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఎనిమిదిలో జెరుబ్బాబేలు నాయకత్వంలో కొద్దిమంది గుంపు బయలుదేరి మందిరం కట్టడానికి అని చెప్పి యెరూషలేముకి వచ్చారు. యెరూషలేముకి వచ్చిన తర్వాత యెరూషలేములో ఉన్నటువంటి చాలా జాతుల్లో సమరయులు అటాక్ చేశారు. అలా అటాక్ చేసినప్పుడు వారు మందిరం కట్టడం ఆపేశారు, భయపడి ఆపేశారు. సుమారు పదిహేను సంవత్సరాలు మందిరం ఆగిపోయింది. దేవుడు ఇద్దరు ప్రవక్తలను పంపించాడు, హగ్గయి, జకర్యాను వాళ్ళు పంపించి వారిని హెచ్చరిక చేశాడు. అప్పుడు జెరుబ్బాబెలు బలం తెచ్చుకుని మందిరం కట్టడానికి ప్రారంభించాడు అన్నమాట. క్రీస్తు పూర్వం ఐదు వందల ఇరవైలో హగ్గయి ప్రవచనాలు మొదలుపెట్టగా మోటివేట్ అయినటువంటి జెరుబ్బాబేలు మరియు అతని నాయకత్వంలో ఉన్న యూదులు మందిరం పని కంప్లీట్ చేసేశారు. ఐదు వందల పదహారు క్రీస్తు పూర్వం మందిరాన్ని ప్రతిష్ఠించారు. ఆ తరువాత ఎజ్రాను చూస్తే మనం టెంపుల్ ప్రతిష్ట ఐదు వందల పదహారులో అయింది. నాలుగు వందల యాభై ఎనిమిదిలో ఎజ్రా బయలుదేరి రెండవ గుంపును తీసుకుని అర్తహషస్త అనేటువంటి రాజు యొక్క పరిపాలనలోనే, అహష్వేరోషు రాజు యొక్క కుమారుడు అర్తహషస్త పరిపాలనలో రెండవ గుంపును తీసుకుని మరలా తిరిగి అతడు యెరూషలేముకి వచ్చాడు. జెరుబ్బాబేలు నాయకత్వంలో ఆరు అధ్యాయాల్లో ఎజ్రా గ్రంథంలో మందిరం కంప్లీట్ అయితే, ఏడో అధ్యాయం నుంచి కూడా ఎజ్రా యొక్క క్రమపరిచేటువంటి విధానం, దేశాన్ని ఆధ్యాత్మికంగా సెట్ చేసే పద్ధతి కొనసాగింది.
ఆ సందర్భంలో మందిరం నిర్మాణం పూర్తయింది కనుక ఇతర పట్టణం కట్టబడుతున్న సందర్భంలో వేగువారు మరలా అర్తహషస్త రాజ్యం షూషన్ కోటకు వచ్చారు. వచ్చి క్రీస్తు పూర్వం నాలుగు వందల నలభై నాలుగులో నెహెమ్యాతో మాట్లాడుతున్నప్పుడు చెప్పారు. నెహెమ్యా అర్తహషస్త దగ్గర చాలా మంచి నమ్మకస్తులైన ఉద్యోగంలో కప్పు బేరర్గా ఉన్నాడు. అంటే రాజు ద్రాక్షారసం తాగాలి అని అంటే అది రుచి చూచి అతనికి కప్పు అందించే వ్యక్తిగా నెహెమ్యా ఉన్నాడు. అంటే మోస్ట్ ఫెయిత్ఫుల్ పర్సనాలిటీ, నమ్మకస్తుడు అన్నమాట రాజుకి. ఎప్పుడు నిత్యం పక్కనే ఉండాలి రాజుగారికి. రాణి అన్న ఉండదేమో కానీ నెహెమ్యా మాత్రం పక్కనే ఉంటాడు, కప్పు అందించేవాడుగా ఉంటాడు. అటువంటి నెహెమ్యా అతడు రాజవంశీకుడే. ఎందుకంటే బబులోను చెరలోనికి వెళ్ళిన యూదుల్లో చాలామంది షూషన్ కోటలో సెటిల్ అయిపోయారు. పర్షియన్ కింగ్ యొక్క కాలంలో చాలామంది స్థిరపడిపోయారు. వాళ్ళలోనే ఎస్తేరు రాణి అయ్యింది. ఎస్తేరు తర్వాత చరిత్ర నెహెమ్యాకి చెందింది. వాస్తవంగా కాలప్రకారంగా చూసుకుంటే, కాలప్రకారంగా మనం చూస్తే ఎస్తేరు తర్వాత ఎజ్రా నెహెమ్యా గ్రంథాలు రావాలి హిస్టారికల్గా. కానీ బైబిల్ క్రానలాజికల్గా రాసినప్పుడు ఎస్తేరు చివర పెట్టారు. నెహెమ్యాకు ఎప్పుడైతే సమాచారం వచ్చిందో అతడు చేసినటువంటి క్రియలు ఏమిటి అనేదే ఈ నెహెమ్యా గ్రంథంలో రాయబడినటువంటివి. హిస్టరీ అర్థమైంది కదా మీకు. ఎజ్రా క్రీస్తు పూర్వం నాలుగు వందల యాభై ఎనిమిదిలో యెరూషలేముకు వెళ్ళి ప్రజలందరినీ కూడా ఆధ్యాత్మికంగా స్థిరపరిచేశాడు. అన్య స్త్రీలను వివాహం చేసుకున్న వాళ్ళ సంగతి పరిసమాప్తి చేసి వారి నుంచి విడిపించేసి ఒక ఆధ్యాత్మిక పటిష్టమైన స్థితిలో యూదా రాజ్యాన్ని స్థిరపరిచినాడు. ఆ సందర్భంలో యెరూషలేము యొక్క గోడలు నిర్మాణం కాకుండా అలాగే పడున్నాయి అని తెలిసినటువంటి నెహెమ్యా అతడు అర్తహషస్త దగ్గర పర్మిషన్ తీసుకుని అతడు యెరూషలేముకి వచ్చి ఆ వాల్స్ కట్టించి మళ్ళా వెనక్కి వెళ్ళటం అదంతా కూడా ఇందులో మనకు కనిపిస్తుంది. ఇక ఈ యొక్క పుస్తకం యొక్క రచయిత నెహెమ్యాగానే చెప్పుకోవాలి. ఎక్కువ శాతం ఆమోదించారు ఈ సత్యాన్ని. దీనిలో ఉద్దేశం ఏమిటంటే గోడలు తిరిగి నిర్మాణం చేయటం, దానిలో కలిగిన ఆటంకాలు, దానిలో దేవుని కృప ఎట్లా విస్తరించింది, దేవుడు అన్యరాజులను ఎలా వాడుకున్నాడు తన చిత్తాన్ని నెరవేర్చడంలో అనేది ఇందులో ప్రధానంగా కనిపిస్తుంది.
తర్వాత నాయకత్వపు లక్షణాలు ఏ విధంగా ఉండాలి, యూదుల నాయకత్వ లక్షణాలు మాదిరికరమైన లక్షణాలు ఎలా ఉన్నాయి, పనికి ఆటంకాలు ఎలా వస్తాయి, స్వజనుల్లోంచి ఎట్లా వస్తాయి, అన్యజనుల్లోంచి ఎట్లాంటి టెన్షన్స్ వస్తాయి, అలా వచ్చినప్పుడు ఒక యూదుడు ఏం చేశాడో క్రైస్తవుడు ఏం చేయాలి, ఇట్లా చాలా కంపారిటివ్ స్టడీ, చాలా బ్యూటిఫుల్ స్టడీ ఉందండి ఇందులో. కనుక ఇది చదువుతున్నంతసేపు నేను దేవుని స్తుతించాను. ఇవాళ సమాజం కళ్ళ కట్టినట్టు కనపడింది నాకు. క్రైస్తవ సమాజంలో within the church, internal church and external church, సంఘానికి లోపట ఉండి సంఘంలో వచ్చే థ్రెట్స్ ఏంటి, సంఘం వెలుపట వారి నుండి వచ్చే థ్రెట్స్ ఏమిటి, వారి పిటిషనింగ్ ఎలా ఉంటుంది, వారి యొక్క ప్లానింగ్ ఎలా ఉంటుంది, వారి ప్లానింగ్కి దైవజనుడు ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఇవన్నీ కూడాను దేవునికి లోబడి ఎట్లా జీవించాలి, ఇవన్నీ కూడాను నెహెమ్యా గ్రంథంలో తేటగా కనిపిస్తాయి. సరిగా కనుక బైబిల్ గ్రంథం చదివితే గొప్ప నాయకుడు అయిపోతాడు ఆ వ్యక్తి. నా మాట విన్నారా? క్రిస్టియన్ లీడర్, క్రైస్తవ నాయకుడు సరిగ్గా కనుక బైబిల్ గ్రంథాన్ని చదివి ఎజ్రా, నెహెమ్యా, యోబు, అలాగే దావీదు గారి చరిత్ర, అబ్షాలోము కుట్ర, ఇట్లాంటివన్నీ చదివితే క్రైస్తవ నాయకత్వంలో ఎదిగిన వ్యక్తిని మించిన నాయకుడు ఉండడు. బైబిల్ అర్థం చేసుకుంటే you will become a greatest leader. నువ్వు చాలా గొప్ప నాయకుడు అవుతావు. కనుక ఇవన్నీ కూడా మనం చూస్తున్నప్పుడు దేవుని వాక్యం యొక్క శక్తి అర్థమవుతుంది. నెహెమ్యా గ్రంథం ప్రార్థనతో ముడిపడినటువంటి గ్రంథం. ఏ ఇన్సిడెంట్ నెగిటివ్గా వచ్చినా వెంటనే మోకాళ్ళు వేయటం నెహెమ్యా అభ్యాసం చేసుకున్నాడు. ఎట్లాంటి సమాచారం వచ్చినా, ఎట్లాంటి భయం కలిగినా, ఎట్లాంటి ఆందోళన కలిగినా, ఎక్కడ ఆటంకాలు కలిగినా వెంటనే మోకాళ్ళు వేస్తున్నాడు. మనం మోకరించి ప్రార్థన చేస్తామా? కనుక మన జీవితానికి ఈ గ్రంథం చాలా ఉపయోగపడుతుంది. ఎజ్రా గ్రంథం మూడు భాగాలు. మొదటి రెండు అధ్యాయాలు గోడ కట్టక మునుపు చరిత్ర, ఎజ్రా సిద్ధపాటు, నెహెమ్యా సిద్ధపాటు ఏ విధంగా ఉందనేది మొదటి రెండు అధ్యాయాలు. మూడు నుండి పన్నెండు అధ్యాయాల వరకు గోడ కడుతూ ఉన్నప్పుడు చరిత్ర, పని ప్రారంభం నుంచి మళ్ళీ పని ప్రతిష్ట వరకు ఉన్నటువంటి విషయాలు, పర్ణశాల పండుగ ఆచరణ, అలాగే స్థిరపరచబడటం పని, జనులను సమీకరించి లెక్కించటం, గోడలను ప్రతిష్ఠించడం వరకు పన్నెండు అధ్యాయం.
పన్నెండో అధ్యాయం నలభై నాలుగో వచనం నుంచి పదమూడో అధ్యాయం ముప్పై మూడో వచనం వరకు ఆరాధన క్రమం క్రమపరచబడటం, దశం భాగాలు క్రమపరచబడటం, విశ్రాంతి దినాచారం క్రమపరచబడటం, అన్య స్త్రీల వివాహం వద్దనే దాని మీద టీచింగ్ ఇవ్వటం, ఇవన్నీ కూడా కనిపిస్తాయి. అంతేకాకుండా ఇందులో ముఖ్యమైనటువంటి వచనం ఆరవ అధ్యాయంలో మూల వచ్చిన పదిహేను పదహారు వచనాలు ఇందులో ముఖ్యమైనవి చదువుతాను చూడండి. ఈ ప్రకారముగా ఏలూలు మాసమందు ఇరవై ఐదవ దినమునందు అనగా యాభై రెండు దినాలకు ప్రాకారాలు కట్టుట సమాప్తమాయెను. అయితే మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడు మా చుట్టూ ఉన్న అన్యజనులందరూ జరిగిన పని చూచినప్పుడును వారు బహుగా అధైర్యపడిరి. ఎలయనగా ఈ పని మా దేవుని వలన జరిగినదని వారు తెలుసుకునిరి. ఆ దినములలో యూదుల ప్రధానులను టోబియా యొద్దకు మాట మాటికి పత్రికలు పంపుతూ వచ్చి అతడును వారికి పత్రికలు పంపుతూ వచ్చాడు. ఈ పదహారవ వచనం ఉంది చూశారు, ఇది పదిహేను పదహారు వచనాలు మూల వచనాలు, కీ వర్సెస్. ఇందులో ఎజ్రా నెహెమ్యా కలిసి పనిచేసిన దాఖలాలు కనిపిస్తాయి. కనుక ఈ గ్రంథం చాలా ప్రాముఖ్యమైనటువంటి గ్రంథం. కాలపరంగా మనం చూస్తున్నప్పుడు ఒకసారి చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఇందులో మనకున్నాయి. కాలపరంగా ఒకసారి చూసుకుందాం. క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఆరవ సంవత్సరంలో యెరూషలేము కోల్చబడినట్లుగా మనకు చరిత్ర కనిపిస్తోంది. ఐదు వందల ముప్పై ఎనిమిదిలో మరలా తిరిగి వారు వెనుకకు తిరిగి వచ్చినట్లుగా కనిపిస్తోంది. మందిరం సంపూర్తి క్రీస్తు పూర్వం ఐదు వందల పదిహేనులో. అటువలనే నాలుగు వందల ఎనభై ఆరు నుంచి నాలుగు వందల అరవై ఐదు వరకు అహష్వేరోషు పరిపాలన చేసినట్లుగా చూస్తాం. అర్తహషస్త రాజుగా నాలుగు వందల అరవై ఐదు బీసీలో వచ్చినట్లు చూస్తాం. ఎజ్రా ఐదు వంద నాలుగు వందల యాభై ఎనిమిదిలో యెరూషలేముకి వచ్చినట్లుగా చూస్తున్నా. నెహెమ్యా నాలుగు వందల నలభై ఐదులో యెరూషలేమునకు వచ్చినట్లుగా కనిపిస్తుంది. నెహెమ్యా తిరిగి బబులోనుకు నాలుగు వందల ముప్పై మూడు క్రీస్తు పూర్వం, అంటే ఇంచుమించుగా పదకొండు సంవత్సరాలు అక్కడ ఉన్నాడనమాట. తర్వాత నెహెమ్యా మరలా యెరూషలేముకి నాలుగు వందల ముప్పై ఆరులో ఇక రిటర్న్ వచ్చి అక్కడ స్థిరపడిపోయాడు. మలాకీ పరిచర్య నాలుగు వందల ముప్పై ముప్పై బీసీలో కనిపిస్తుంది. ఈ విధంగా క్రానలాజికల్ ఆర్డర్ మనం తెలుసుకోగలుగుతున్నాం. నెహెమ్యా గ్రంథం పదమూడు అధ్యాయాలు, వీటిని ధ్యానించటానికి మనకు మినిమం పదిహేను రోజులు పడుతుంది.